ఆర్మూర్ నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయించిన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డికి బీజేపీ నాయకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆర్మూర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి జీవి నరసింహారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధులు కలివట గంగాధర్, జేసు అనిల్ నాయకులు మాట్లాడుతూ ఆర్మూర్ నియోజకవర్గానికి పట్టుబట్టి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయించిన ఎమ్మెల్యే రాకేష్ రెడ్డికి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాకేష్ రెడ్డి ఆర్మూర్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అభివృద్ధి, సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్నారన్నారు. ముఖ్యంగా విద్యా వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి మానవత్వాన్ని చాటుకున్నారు. ఒక మానవత్వవాదిగా తాను గెలిచిన తర్వాత పాఠశాలలో సౌకర్యాలు, భోజన వసతి బాగుండాలని తపన పడి అందుకు తగ్గట్టుగా ఎమ్మెల్యే పనిచేస్తున్నారన్నారు. ముఖ్యంగా ఆర్మూర్ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ పాఠశాల అవసరం ఉందని హైదరాబాద్ లో ఎక్కని మెట్టు లేదు, దాటని గడపలేదు. ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారుల చుట్టూ తిరుగుతూ ఒక ఉడుము పట్టుగా పట్టుకొని ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయించడం వల్ల మానవత్వవాది ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డికి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి పొలకం వేణు, పులియుగంధర్, బీజేపీ నాయకులు ఆకుల శ్రీనివాస్, యువమోర్చా నాయకులు బాలు ప్రశాంత్, ఉదయగౌడ్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఆర్మూర్లో ఒక అరాచకవాదం, ఒక నియంత పోకడ నడుస్తున్న తరుణంలో నేనున్నానంటూ ఇక్కడ ప్రాంత ప్రజలకు ఒక ధైర్యాన్నిచ్చి ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత రాకేష్ రెడ్డి గారు ఈరోజు ఎప్పుడు కూడా ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వము, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్రంలో ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అధికార పక్షానికి ఇస్తే కుదరదు, ప్రతిపక్షం ప్రభుత్వంలో మాకు కూడా వాటా ఉన్నది, అక్కడ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, మీరు ఎమ్మెల్యేలు ఉన్నారో, మేము కూడా ప్రజల నుంచి ఎన్నుకున్నాం, మా ఆర్మూర్ నియోజకవర్గానికి కూడా ఇంటిగ్రేటెడ్ హాస్టల్ మంజూరు కావాల్సిందే అని పట్టుబట్టి మరి ఈరోజు మంజూరు చేయించినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు ఏదైతే ఈ సందర్భంగా పైడి రాకేష్ రెడ్డి గారికి ఏదైతే కోరికను మన్నించి ఇచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం ఆర్మూర్కు మంజూరు చేసినందుకు.
విద్య, వైద్యం, ప్రజా సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా వారు నిరంతరం పాటుపడతా ఉన్నారు. మనం చూసినట్టయితే గతంలో ఈ ప్రాంతంలో ఏ విద్యార్థి కానివ్వండి, ఏ ఉపాధ్యాయుని కానివ్వండి, ఆ విద్యార్థికి సంబంధించిన తల్లిదండ్రులు కానివ్వండి, నేరుగా ఎమ్మెల్యే కలిసి ఫోన్ చేసినా, కలిసి చెప్పినా ఎన్నో పాఠశాలను సందర్శించి వారు మానవతా దృక్పథంతో అక్కడ టాయిలెట్స్ కానివ్వండి, క్లాస్ రూమ్స్ కలర్ కానివ్వండి, ఈరోజు చేయించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంత విద్యా వ్యవస్థ ఎంత దారుణంగా ఉందో అనే ఉద్దేశంతో వారు మన నిజామాబాద్ జిల్లా నుంచి పడితే హైదరాబాద్ వరకు తొక్కని మెట్టు లేదు, దాటని కడప లేదు. ఎందుకంటే అధికారుల చుట్టూ, ముఖ్యమంత్రుల చుట్టూ వారు తిరుగుతూ ఉండి నా ప్రాంతానికి కూడా ఇప్పుడు నరసింహారెడ్డి గారు చెప్పినట్టు నా ప్రాంతానికి కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఖచ్చితంగా కావాలని ఇదే సంవత్సరం ఏప్రిల్లో 1వ తారీఖు నాడు ముఖ్యమంత్రి వర్లకు, చీఫ్ సెక్రటరీ కూడా వారు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్లాగే 6వ నెలల 24 తారీఖు నాడు కూడా డిప్యూటీ సీఎం గారికి, ముఖ్యమంత్రి గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్లనే 7వ నెల 5వ తారీఖు నాడు కూడా ఇదే సంవత్సరంలో డిప్యూటీ సీఎం గారికి మళ్ళీ ముఖ్యమంత్రి గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇలా విజ్ఞప్తి పత్రాలు వారు ఆగస్టు 6 నాడు, అట్లనే ఆగస్టు 6 నాడు కూడా చీఫ్ సెక్రటరీకి, డిప్యూటీ సీఎంకు వారు నిరంతరం అంటే నిరంతరం నా ప్రాంతంలో ఖచ్చితంగా ఇంటిగ్రేటెడ్ పాఠశాల కావాలా, విద్యార్థులు ఎక్కువ ఉన్నారు, తరగతి గదులు తక్కువ ఉన్నాయి, పండుకోవడానికి వారికి మూత్రశాలలు కూడా కరెక్ట్ లేవు, నాకు ఖచ్చితంగా కావాలని ఒక ఒడుగు పట్టు పట్టి వారు నిజంగా చెప్తా ఉంటే వారు మొన్న దసరాకు వచ్చినప్పుడు ఇక్కడ దసరా ఉత్సవాల్లో చెప్పారు, మీకు దండం పెట్టి చెప్తున్నా, మీ కాలు మొక్కి చెప్తున్నా, ఖచ్చితంగా నాకు కావాలా, నేనైతే వదిలేదు లేదని ఒక మానవతా దృక్పథంతో ఒడుగు పట్టు పట్టి ఈరోజు మంజూరు చేయించినందుకు వారికి ఈ ఆర్మూర్ అసెంబ్లీ ప్రజల తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన విన్నపాన్ని మన్నించి ఖచ్చితంగా మంజూరు చేసినందుకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక అభివృద్ధి ధ్యేయంగా, ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తే ఏ విధంగా ఉంటుందో మన రాకేష్ అన్నను చూసి మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఈ విద్యార్థుల పరిస్థితులే కాకుండా ఇక్కడ గల్ఫ్ కార్మికులు కానివ్వండి, బడుగు బలహీన వర్గాల ప్రజలే కానివ్వండి, వారి సంక్షేమం కొరకే నిరంతరం అసెంబ్లీలో కూడా కొట్లాడుతూ ఉన్నారు. వారు నిండు మనసుతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషంతో ఉండాలని, వారికి భగవంతుడు మరింత శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ ద్వారా మేము కోరుతా ఉన్నాం. జై భారత్, జై హింద్.
ప్రైవేటు పాఠశాలల్లో డబ్బులు ఎక్కువ గుంజుతూ విద్యార్థులకు జేఈ మెయిన్స్ అనే పేరు మీదట ఏదైతే అడ్వాన్స్డ్ కోచింగ్లు ఇస్తారో ఈ స్కూళ్ళలో, ఈ మోడల్ స్కూళ్ళలో అదే కోచింగ్ను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది విద్యార్థులకు. ఇది చాలా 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 విద్యార్థులకు ముందు చూపుతో కూడినటువంటి ఒక భవిష్యత్తుకు బంగారు బాట వేసేటటువంటి పాఠశాల ఇది. ఈ పాఠశాలలో రావడం అంటే వారి యొక్క భవిష్యత్తు, బంగారు భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లడమే. ఇలాంటి ఒక సమీకృతమైనటువంటి ఇంటిగ్రేటెడ్ పాఠశాల కళాశాలను మన ఆర్మూర్కు మంజూరు చేయించడానికి ప్రయత్నం చేసినటువంటి రాకేష్ అన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క ప్రయత్నానికి సహకరిస్తూ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణలో దాదాపు 26 ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు మంజూరైతే అది ప్రతి ఒక్కటి కూడా కేవలం అధికార పార్టీకి సంబంధించిన నాయకులకే చెందడం జరిగింది. కేవలం మన ఆర్మూర్ ఒక్క ప్రాంతానికి మాత్రమే మన ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి గారిని అసెంబ్లీలో దీని గురించి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మాకు కూడా ఈ పాఠశాల మంజూరు చేయాలి, లేని పక్షంలో దీని మీద మేము ఉధృతమైన పోరాటం చేస్తామని చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ మన గౌరవ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారి ప్రోద్బలంతోనే ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాల ఒక ప్రతిపక్ష నాయకుడికి ఈరోజు మనం కేటాయించడం చాలా గర్వకారణము. ఖచ్చితంగా ఆర్మూర్ ప్రజలందరి తరఫున, నియోజకవర్గాల ప్రజల తరఫున మన గౌరవ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.